అండి, నేను రాజ్యం. అయితే ఇక్కడ రెండైతే ఫుల్ దెబ్బలాడేసుకుంటున్నాయి పెట్టలు. వాటిని కానీ చూపించామంటే మనము ఈ ఛానల్ ఇబ్బంది అయిపోయింది అనమాట. అయ్యో కొట్టుకుని కొట్టుకుని మామూలు కొట్టుకోవట్లేదు అనమాట. దాన్ని ఇప్పుడు ఒకదాన్ని తప్పిలేదంటే ఈ పేరుకి ఆడయి ఒకదా అడ్డం పడేంత వరకు కొట్టుకుంటాయి అనమాట. అసలే ఎండలు ఒకటా. ఓ సారీ, చూడండి ఎంత రక్తం రక్తం అయ్యిందనమాట. కొట్టుకొని కొట్టుకొని ఓ రొప్పేస్తుంది. వాటి పిల్లలేమో కీస్ కీస్ అనుకుంటా అంత లెక్క తిరుగుతూ ఉన్నాయి. ఏం చూడు ఏంద్రా అరుపులు కేకలు. ఈ మేకలు ఎక్కువ తిన్నాయి అంటే చచ్చిపోతాయి. మేకలు ఎక్కువ తినకూడదు, తీసుకెళ్తాను.
చిన్నప్పుడు పిల్లలు సందులలోంచి దూరిపోతున్నాయి అంటారు ఒక్కసారి.
దాన్ని వేరుగా దీన్ని వేరుగా అయ్యమ్మా. అది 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 పిల్లల తల్లి కాదా? అది పిల్లల తల్లి లాగే ఉంది. వేసేయి, లేదంటే కొట్టుకొని కొట్టుకొని పిల్లలు డ్యామేజ్ అయిపోతాయి, అవి డ్యామేజ్ అవుతాయి.
తెల్లది ఏదో ఏదో పోసుకుంటాను అది.
మామూలేలే, కొన్ని రోజులు ఉండే అప్పటికి. ఇప్పుడు పొదిగి లేసి వచ్చినాయి కాబట్టి అట్లా అవుతుంటాయి. అసలు కాదు, మీరు పని చేస్తే అర్థమే ఉండదా? కనపడతల్లా? కాదు, ఇంత దాంట్లో ఇంత హైట్ దాంట్లో ఇక్కడ పోసి పెడితే ఈ పిల్లలు చచ్చిపోవా?
ఈ పొయ్యలేలేమా, పొద్దున పొయ్యలే.
మరి ఎట్టొచ్చినాయి ఆ నీళ్ళు? కాదమ్మా, ఒకటి కాదు రెండు కాదు మూడు చచ్చిపోయినాయి.
పొద్దున మా పాప వచ్చింది.
కాసేపు చేయని సుఖమమ్మా. అది అంత పిల్ల రావాలంటే ఎంత కష్టపడాలి అసలు. మీకు ఏం అనిపినే అనిపిదే. ప్లేట్లు లాంటి అట్లా పోసుకోవచ్చు కదమ్మా, ఇక్కడ బయట పెట్టేసుకోవచ్చు కదా. ఇక్కడ ఏం పని అయ్యి అసలు?
అంటే ఈ ఉంటారులే పట్ట.
మా అన్నీ ఇక్కడ ఉండే అన్నీ ఇయ్యానమ్మా, చిన్నపిల్లల తల్లులేను, అటు చేయకండి. అయితే ఇప్పుడైతే అన్ని చోట్ల వర్షాలు పడతా ఉన్నాయి కదా, లసోటా అయితే వేసుకోండి. లసోటా వేసుకున్న ఫస్ట్ డీవార్మింగ్ చేసుకుని ఆ తర్వాత లసోటా వేసుకుని ఆ తర్వాత ఒక నెల అట్లా ఆగి మళ్ళీ కానీ ఆర్డీ కానీ వేసుకున్నారంటే మీ కోళ్ళకి చాలా వరకు ఇంకా ఏం రాదన్నట్టు అనమాట. మన దొడ్లో కోళ్ళే ఉంటే ఇక బయటికి తెచ్చి వేరే వేరే ఏంటేంటో వస్తే తప్పితే. ఏమే కొడదానా? అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కడెక్కడికో ఇక ఇప్పుడు బస్సుల్లో పంపడం ఇదంతా అలవాటు అయిపోయి ఒక చోట నుంచి ఒక చోటకి ఎప్పుడు చూడు జబ్బులు అయితే ఉంటానే ఉంటున్నాయి అనమాట. ఒక మూల పోతే ఇంకొక మూల, ఒక మూల పోతే ఇక అట్లా వస్తూనే ఉంటున్నాయి. మనం చేయగలిగిందంతా ఒకటే, మన దొడ్లోంచి కోళ్ళని పద్దాకలా వేరువేరుగా వేరువేరుగా అట్లా తీసుకురాకుండా ఉండడమేనమాట. ఇంకా అంతకు మించి మనం చేయగలిగింది ఏమి లేదు. కొత్తవి వస్తే అవి ఎలా వస్తున్నాయి ఏంటో ఇదంతా అసలు భయం అనమాట.
ఖచ్చితంగా మంచిదే ఇస్తారని ఏమి ఉండదు. వాళ్ళ దొడ్లో జబ్బు వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఏం చేస్తారంటే మొత్తం తీసేస్తారనమాట. దాంట్లో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువ అట్లే అవుతుందన్నమాట. అందుకే అసలు అంతకుముందు ఏమయ్యేదంటే ఎప్పుడో ఎండాకాలం ఒకటే ఉండేదనమాట జబ్బులు అనేవి. ఇప్పుడు అట్లా కాదు, ఇంక ఇప్పుడు లేదు అప్పుడు లేదు, ఎప్పుడు చూసినా ఉంటున్నాయి. అందుకని మన దొడ్లోకి వేరే కోళ్ళు ఎక్కువ రాకుండా చూసుకుంటే ఇంకా అదే సేఫ్టీ అన్నట్టు అనమాట. వచ్చాక నానా తిప్పలు పడే కంటే. మొన్న మేకలు ఈ బుడ్డెక్కలు రెంటిని తీసుకొచ్చాను కదా, చాలా బాగా తాపేసుకుందనమాట వాళ్ళమ్మ. అది చాలా ఇబ్బంది పడతా ఉండింది. అది మనం పిండటంలో ఎక్కువ నొక్కుతామా, నొక్కినప్పుడు వాటికి ఇబ్బంది అయిపోయి లోపల నరాలు చిట్లు ఇదంతా అవుతుంది అనమాట. దానికి అట్లే అయిపోయి దానికి రోజ్ కలర్లో వస్తూ ఉందనమాట. అందుకే నే డాక్టర్ని అడిగితే మనం పిండటం అనేప్పటికీ అలాగే అవుతూ ఉంటుంది. ఒకవేళ ఇరక్కపోయి ఉంటే కాయండి, ఇరక్కపోయి ఉంటే దానికి ఇన్ఫెక్షన్ ఏమీ లేనట్టే, మనం నొక్కటంలో ఇట్లా అంతా అయినట్టు అని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పారనమాట. ఇంకా కాసు చూస్తే ఇరగలేదు, అంటే మనం చేసిందే కదా అనుకుని నేను ఈ రెండు పిల్లల్ని తీసుకొచ్చాను అనమాట. ఆ మేక అయితే ఇక ఏదో తన పిల్లలే అన్నట్టు, ఇంకా అంతకుముందు ఎంత ఇక చాలా ఇబ్బంది పడతా ఉండింది కదా, దాంతోపాటు ఈ పిల్లల్ని తీసుకొచ్చేప్పటికి ఇక తన పిల్లలే అన్నట్టు అంత ఇష్టంగా సాకేసుకుంటుంది అనమాట. అది ఇవి కూడా ఏదో తల్లుల దగ్గర అనుకుంటాను, విపరీతంగా ఏడుస్తూ ఉన్నాయి అనమాట. భలే కొడుతుంది. ఆ ఏడుపు అనేది తగ్గిపోయి ఎంచక్కా భలే ఆడుకుంటున్నాయి. ఇప్పుడైతే జతగా ఉంటున్నాయి రెండు ఒకే చోట. అయితే నేను మొన్న ఈ బర్రెలకు పపాయ వేసాను కదా, ఏమన్నారంటే పపాయ వేయకూడదక్క, అబార్షన్ అయిపోద్ది అని చెప్పారనమాట. నాకు ఆ డౌట్ ఉంది, అందుకే డాక్టర్ గారిని అడిగాను. రోహిత్ గారు ఏమన్నారంటే పండు కాయ పెట్టొచ్చమ్మా, కాకపోతే చాలా ఎక్కువ పెట్టొద్దు అని అన్నారనమాట. అందుకే నేను గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెడదాంలే అనుకుంటున్నాను. కొన్ని తీసుకొచ్చాము, పెట్టాము, మళ్ళీ ఒక 2-3 రోజులు ఆగి మళ్ళీ అట్లా దూరం దూరం పెడదాంలే అనుకుంటున్నాం అనమాట. పండుదైతే ఏమవదంట, పచ్చిదైతే కొంచెం వేడి చేసి ఇట్లా అంతా అయ్యిద్ది, పచ్చిది మాత్రం పెట్టొద్దు అన్నారు. అలాగే పాలు పడకపోతే కూడా వేసుకోవచ్చంట మనము. పండు పపాయ వేస్తే మంచిగా పాలు పడతాయి అంట. ఈ మధ్యనైతే మా అవి కొంచెం చిక్కినవి, ఎందుకంటే పచ్చగడ్డ ఎక్కువ లేదు కదా అందువల్ల. మళ్ళీ ఇక నుంచి వానలు పడినాయి కాబట్టి పచ్చగడ్డ వచ్చిద్ది, అయ్యే బాగా అవుతాయిలేండి. అయితే ఈ మేక పిల్లలు ఉన్నాయి కదా, అడిగితే ఒక్కొక్కరు ఏమన్నారంటే ఎక్కువ రేట్ అన్నారు, ఒక్కొక్కరేమో ఎక్కువ మంది తక్కువ రేట్ అయినా అన్నారనమాట. మనకి శాలరీని పోగొట్టుకోకుండా ఉంటే ఎంతో కొంత రూపాయి పెరుగుతూనే ఉంటుంది అనమాట, ఇట్లా నష్టమేమీ రాదు. వాళ్ళు చెప్పింది ఇంకొక 500 అనుకుంటా ఎక్కువ చెప్పారు అంతే. వేరే అబ్బాయి మాట్లాడిచ్చి తీసుకున్నాడు. నేను మాట్లాడటం అదంతా చేయను, ఎవరికన్నా అప్పు చెప్తే వాళ్ళు మాట్లాడించి తెస్తారన్నట్టు అనమాట.
అటు చూడు, అది చేప, అది చేప, అది చేప, అది చేప.
అంటే మనకు అప్పు చెప్తారు, నేను సంతకైతే వెళ్ళాను. అయితే పాపం దీనికి కన్నుకి ఏదో దెబ్బ తగిలింది అనమాట.
కొంచెం తెల్లగా కూడా అయ్యింది, కనిపించట్లేదు. కళ్ళేమి నీళ్ళు కారుస్తూ ఉంది. అయితే ఇక్కడ చూడండి, నేను పప్పాయ వీళ్ళకి కూడా వేస్తానన్నమాట. కోళ్ళు ఉంటాయి కదా, కోళ్ళకి కూడా వేసేస్తాను. కొంతమంది అనుకుంటారు పిల్లలు అవు గుడ్డు పెట్టవు ఇట్లా అంతా అనుకుంటారు అనమాట. పప్పాయ మీద పండుకాయ తింటే చాలా మంచిది, పైపెచ్చు కడుపులో పురుగులు అట్లాంటివి కూడా పోతాయి అన్నట్టు అనమాట. ఈ కోడి 8 పిల్లలు లేపింది. 8 పిల్లలు పోగొట్టుకోకుండా చక్కగా మేపుకుంటుంది అనమాట. కొంచెం చాలా జాగ్రత్తగా బాగా మంచిగా మేపుకుంటాయి. వాన పడింది కదా, కొంచెము పచ్చబడింది అనమాట. మన బర్రెలు కూడా కొంచెం తిరిగి వస్తున్నాయి పాపం, కొంచెం పచ్చగడ్డి దొరుకుతుంది ఇప్పుడు. ఇంకా మీద మీద 2 వానలు పడితే వాటికి కూడా కొంచెం కడుపు నిండుతుంది. మొన్న ఒక అబ్బాయి ఏమడిగాడంటే, అక్క వడ్లు పెట్టొచ్చా అని అడిగాడు. వడ్లు నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు, కాకపోతే నేను ఇప్పుడు కొనట్లేదు అనమాట, మిగతాయే కొనుక్కుంటున్నాను. ఎందుకంటే మన పశువుల కోసమని చాలా గడ్డి వేస్తాం కదా, ఆ గడ్డిలోంచి రాలుతూ ఉంటాయి, అయ్యే సరిపోతాయి అన్నట్టు అనమాట. అందుకని వేయట్లేదు. కానీ లేదంటే వడ్లు కూడా ఒక 20 బస్తాలు కొనుక్కునేదాన్ని నేను ఇంతకు ముందులో.